నా పేరు నరసింహస్వామి. నేను karate master, karate coacher. Youth కూడా జాగింగ్, వాకింగ్ చేయలేని పోయినప్పుడు మన ఇంట్లోనే ఎట్లా చేయాలనేది చూపిస్తాను. సో జంపింగ్ 1 2 3 4 5 6 ఇట్లా నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు ఎన్ని వీలైతే అన్ని 100 వరకు వెళ్ళొచ్చు. ఇది one step. Second 1 2 3 4 like this. ఇది కూడా number of times 25, 30 or 100. Next step 1 2 3 like this. యూత్కి చేయలేని వారికి. తర్వాత 1 2 3 4 5 6 ఇదంతా లెగ్స్ సంబంధించినవి. తర్వాత ఇప్పుడు వామప్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మన పుషప్స్ ఉన్నాయి కదా, పుషప్స్ కూడా మనము 4 రకాలుగా చేయొచ్చు. ఎలాగంటే ఫార్వర్డ్ పుషప్స్ ఇలా చేసుకొని 1 2 3 సైడ్ కూడా ఇలాగ సైడ్ పెట్టేసుకొని 1 2 3. సిమిలర్గా బ్యాక్వర్డ్ కూడా మనం పుషప్ చేయొచ్చు. హ్యాండ్స్ బ్యాక్ పెట్టుకొని 1 2 3. రిలాక్స్ కావాలంటే హ్యాండ్స్ అన్నీ లూజ్ చేసుకొని బ్రీతింగ్. ఇట్లా స్టమక్ ఎక్సర్సైజెస్ కూడా ఉంటాయి యూత్కి. హ్యాండ్స్ నెక్ కింద పెట్టేసుకొని 1 2 3 4 5 6 rotation 1 2 3 1 2 3 1 2 3 like this.